అవును,
అంత పెద్ద సినిమాలో ఆ స్పేస్ దొరకడం అదృష్టం. సో అది విధంగా ఇప్పుడు నాకు వచ్చి
అంటే నువ్వు ఒక హీరోగా నిలబడాలి అనే ఒక గట్టి పట్టుదల.
అన్న ఈ రోజుకు నువ్వు క్యారెక్టర్లు చెప్పినా I'm ready, ఇప్పుడే బయలుదేరి వెళ్ళి చేసి వస్తా, చేస్తున్నాను కూడా, అందులో ఎటువంటి ఇది లేదు. కాకపోతే ఇటువంటి సినిమాలు చేయడం వల్ల నాకు జాబ్ సాటిస్ఫాక్షన్ వస్తుంది. అరే మనం కూడా కొత్తగా చూసుకున్నాం, ఈ జనరేషన్తో కలిసి పనిచేసాం, వాళ్ళ డైలాగులు నా నోటి వెంట చెప్పగలిగాను అనేది ఒక జాబ్ సాటిస్ఫాక్షన్ వచ్చింది.
అదే
అది కావాలి కదన్నా. 24 గంటలు డబ్బులు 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 అని పరిగెత్తున్నా. ఇప్పుడు ఈ సినిమా చూసాను, మీరు అందరూ మెచ్చుకుంటారు చూడండి, నేను ప్రామిస్ చేస్తున్నా, అరే బాగా చేసేవారు అబ్బాయి అంటారు.
అదే డబ్బులు కూడా వస్తాయి కదా, సినిమా హిట్ తర్వాత రెమ్యునరేషన్ డబుల్ అయిపోతుంది.
అవును, ఇంకా ఇంకా అంత దూరం ఆశలు లేవులే అన్న. ఫస్ట్ ఈ పరీక్షలు దాటి సినిమా 21st గ్రాండ్గా రిలీజ్ అయ్యి సక్సెస్ కొడితే
నువ్వు చెప్పిన దాని ప్రకారమే దిల్ రాజు గారు చూసి ఓకే అన్నారు, అండ్ శిరీష్ గారు బ్రహ్మాండంగా ఉందన్నారు. అనిల్ రావిపూడి ఇప్పుడు మంచి గైర్ సర్క్ కదా అనిల్ రావిపూడి అంటే, ఆయన మాట ఎంత గొప్ప మాట అది.
అవును అవును,
అంటే వాళ్ళని ఇంప్రెస్ చేసిందంటే ఏంటున్నది సినిమాలోని ఫన్నా?
ఫన్ ఉంది, ఫన్. 55 సీన్లు ఉంటే 45 సీన్లు ఫన్ ఉంది సినిమాలో.
ఓకే,
మీరు అన్నింటినీ మర్చిపోయి నవ్వుకోవచ్చు. చిన్న అండర్లైన్ ఒక ప్యారలల్గా ఒక కథ రన్ అవుతూ ఉంటుంది. ఆ క్యారెక్టర్ స్ట్రగ్లింగ్, ఆ క్యారెక్టర్ స్ట్రగ్లింగే మనకు ఫన్.
అంటే పెళ్లి కోసమా?
అది పెళ్లి కోసం అనేది ట్రైలర్లో చెప్పాం. ఇంకొక మ్యాటర్ అయితే ఉంది, ఆ మ్యాటర్ సినిమాలో పెడతాం అంతే.
ఓకే
హీరోయిన్ సైడ్ నుంచి వచ్చే ఒక మ్యాటర్ అనేది మనకు సినిమాలో బ్లాస్ట్ అవుద్ది.
ఓకే,
వాళ్ళ సైడ్ నుంచి వచ్చే ఒక ప్రాబ్లం సినిమాలో బ్లాస్ట్ అవుద్ది. నా సైడ్ ఏంటి ప్రాబ్లం? కట్నం. మా నాన్న సైడ్ కట్నం టీజర్లో వదిలింది అది.
కట్నం. అవును,
ప్రస్తుతానికి ఇదే అనుకుంటారు. మనకు థియేటర్లో హీరోయిన్ ఫ్యామిలీ నుంచి వచ్చేది తప్పకుండా బ్లాస్ట్ అవుద్ది,
అవునా? ఓకే ఓకే.
షూర్ షాట్ బ్లాస్ట్ అవుద్ది. వాళ్ళదే స్టోరీ.
అంటే ఇప్పుడు ఇన్ జనరల్గా ఇప్పుడు మనకి సినిమాలు వచ్చే సినిమాల్లో చూసుకుంటే కనుక ఓ పక్కన పెద్ద పెద్ద ఫ్యాంటసీలు వస్తున్నాయి, ఇంకో పక్కన మాయలు మంత్రాలు, తర్వాత హారరు, థ్రిల్లరు, ఇలాంటి జానర్స్లో జనం బాగా ఎంగేజ్ అయిపోయి ఉంటున్నారు. ఏదో ఇంటర్నేషనల్ సినిమా అంటున్నారు, ఓటీటీ ప్రభావం అంటున్నారు, ఏంటి ఇవన్నీ. ఇప్పుడు ఈ సినిమాలో జనం వచ్చి ఎంజాయ్ చేసి ఒక సంక్రాంతికి వస్తున్నాం లాగా మంచి హిట్ చెయ్యాలి అని అంటే ఉన్న దీనిలో ఉన్న యూఎస్పి ఏంటంటే ఏం చెప్తావు?
అన్న మీరు ఇప్పుడు ఇన్ని జోనర్లు చెప్పారు, అన్ని జోనర్లను కలిపి మనం ఏమంటాం? సినిమానే అంటాం. జనాలకి సినిమా నచ్చితే చిన్న పెద్ద తేడా ఉండదన్న. వాళ్ళని 2 గంటల పాటు మనం నవ్వించగలిగామా, వాళ్ళ ఎమోషన్స్ అన్నీ బయట వదిలేసి థియేటర్లో మనం వెళ్ళిన తర్వాత మమ్మల్ని నవ్వించాడా లేదా అనేది ఒక ఎయిమ్గా పెట్టుకుంటే డెఫినెట్గా ఇది వర్కౌట్ అవుద్ది, ఇందులో నో డౌట్. ఇప్పుడు ఈ సినిమా ఎందుకు చూడాలి అని నేను చెప్తే నన్ను అడగంటే నాకంటూ ఎస్పెషల్లీ సప్తగిరి ఎల్ఎల్బికి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందని నేను గట్టిగా నమ్ముతాను ఆ సినిమాకి. ఆ సినిమా తర్వాత నా నుంచి కరెక్ట్ సినిమా రాలా.
కరెక్ట్.
ఈరోజు నేను ఇంతలా మీరు అన్నట్లు ఊపిరి బిగబెట్టి ఒక్క సినిమా నా నుంచి ఒక సినిమా బయటికి తీసుకురావాలరా, నన్ను బయటికి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా, టెంపుల్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, సినిమా హాల్లోకి వెళ్ళి ఎక్కడికి అన్నా మీరు కనపడట్లా, అన్నా మీరు కనపడట్లా, అన్నా మీరు కనపడట్లా, మీరు ఆ సినిమా అలా చేశారు, ఈ సినిమా అలా చేశారు అడుగుతుంటారు కదండి. వాళ్ళందరికీ సమాధానం చెప్పాలి అంటే నేను 100% వాళ్ళని ఎందుకు గుర్తున్నాను, నేను వాళ్ళకి ఒక కమెడియన్గా వాళ్ళని మనసుల్లో చెరగని ముద్రేశాను కొన్ని క్యారెక్టర్ల ద్వారా,
కమీడియన్గా కన్నా కూడా your entertainer.
ఎంటర్టైనర్గా. Correct, thank you.
మంచి, ఎందుకంటే ఈ కమీడియన్ దాటిన వచ్చినది ఏదో ఒక డైమెన్షన్ నీలో ఉంది కాబట్టే కదా సప్తగిరి express అవన్నీ చేసావు 100%.
LLB
అంటే ఇలాంటి క్యారెక్టరు ఎంచుకోవడానికి, ఈ కథనే ఎంచుకోవడానికి కారణం ఏంటి? నీకు 4-5 ఆప్షన్స్ వచ్చి ఉంటాయి కదా, నువ్వు ఎప్పటి నుంచో వెతుకుతున్నావు కథల గురించి, నాకు తెలుసు ఆ విషయం. బట్ ఈ కథ మీదే నువ్వు ఎందుకు అరైవ్ అయ్యావు?
అరే అంటే ఈ టీం అన్న, డైరెక్టర్ అభిలాష్ రెడ్డి కావచ్చు, అఖిల్ వర్మ కావచ్చు, లోహిత్ కావచ్చు, వాళ్ళు ఇంతకుముందు నావి 10 సీన్లు చూపించారు నాకు. అన్న ఇవన్నీ బ్లాస్ట్ సీన్లు అన్న యూట్యూబ్లో, ఇవన్నీ సినిమా థియేటర్లు బ్లాస్ట్ అయ్యాయి, మేము బీటెక్ చేస్తున్నప్పుడు ఈ సీన్లకి థియేటర్ రెస్పాన్స్ ఎలా ఉంటుందో మాకు తెలుసు అన్న. ఇప్పుడు ఈ సప్తగిరిని మేము 10 ఏళ్ళు చూసాం, ఇప్పుడు మాకు ఇలా చూపిస్తాం, ఇలా ఉంటాడు సప్తగిరి, మీరు ఇలా చేయండి అని చెప్పారు నాకు. నాకు ఇంత క్లారిటీగా అరటి పండు తిన్నట్లు వాళ్ళు చెప్తుంటే ఇంకా నేను టెంప్ట్ అవ్వకపోవడం ఏంది, ఓహో నేను ఇలా కనపడతానా, డన్ ఓకే డన్ నేను చేస్తాను.
ఓ, నీ అభిమానులకి ఓటేసావు అనమాట నువ్వు.
అదే నాకు అభిమానులు ఓటేసేదానికన్నా నా కళ్ళ కట్టినట్టు కొన్ని రీల్స్ చూపించారు, మనం ఇలా చేద్దాం, మీ గెటప్ ఎలా ఉంటుంది, మీ బిహేవియర్ ఎలా ఉంటుంది, మీరు ఎలా కూర్చోవాలి, మీరు ఎలా మాట్లాడాలి, వద్దన్నా ఇన్నాళ్ళు ఇది చేశారు ఇప్పుడు ఇది చేద్దామని, ఈ రెండు డిఫరెన్స్ చూపిస్తున్నప్పుడు బాగుంది కదా, అది ఏం చేస్తానో తెలియదు, ఏం చేస్తానో నా కళ్ళ కట్టినట్టు వాళ్ళు చూపిస్తున్నారు.
ఓకే, అంటే అభిమానులు చెప్తున్నారు కదా అని క్యారీ అయిపోతున్నానన్న ఫీల్ ఎప్పుడు కదా
సో అంత అన్న అభిమానులు అనే గొప్ప మాట మాట్లాడను, కానీ వాళ్ళు నన్ను ఇష్టపడ్డారు,
అభిమానులు in the sense they love you. ఇప్పుడు కాలేజ్ డేస్ నుంచి నేను ఫాలో అవుతున్నారు.
ఫాలో అవుతున్నారు.
సో అది అభిమానులు అంటే ఎవరైనా అంతే. ఇప్పుడు నేను నీ అభిమాన్నే, అందుకే ఇప్పుడు నిన్ను ఇంటర్వ్యూ చేయాలి, నీలో ఉండే అదేదో తమాషా పాయింట్ ఒకటి పట్టుకోవాలని నేను చాలా రోజులు బట్టి ట్రై చేస్తున్నాను.
Thank you,
మరి ఇది అభిమానుల కింద లెక్క కదా 100%.
thank you.
అలా కనిపించలేదా నీకు ఇప్పుడు వీళ్ళు ఏదో క్యారీ అయిపోతున్నారు నా మీద ఎక్కువ ఇష్టం వల్ల అన్న ఫీలింగ్ ఎప్పుడు రాలేదుగా నీకు?
లేదు నేను ఒకటి వాళ్ళ సరెండర్ అయిపోయాను. వాళ్ళకి సరెండర్ అయిపోయిన తర్వాత మనకి చెప్పేది ఉంది, నేను మాట్లాడడానికి ఏం లేదు కదా అన్న, అన్న ఇక్కడ కూర్చో, ఈ సీన్లో మీకు ఏం లేదు, జస్ట్ తల ఊపండి చాలు ఊపుతా. అలా సరెండర్ అయిపోయిన వాళ్ళకి ఏం జరుగుతుంది ఫైనల్ అవుట్పుట్ చూసిన తర్వాత నాకు టోటల్ ఒక 2 hours cinema చూసిన తర్వాత అరే మ్యాటర్ పని అయిందిరా, నిజంగా వాళ్ళు చెప్పినట్టే చేశాను నేను అని నాకు సాటిస్ఫాక్షన్ దొరికింది.
ఓకే,
చాలు, ఇంక నేను నెత్తిన పెట్టుకుని నేను మోస్తాను హ్యాపీగా.
కాదు ఇన్ జనరల్గా అంటే ఓకే ఈ సినిమా చేస్తావు, తర్వాత ఇంకో సినిమా చేస్తావు, అదంతా పక్కన పెడితే నీవు ఒక హీరోగా లీడ్ క్యారెక్టర్గా చేస్తున్నప్పుడు నీకు ఇన్స్పిరేషన్ యాక్టర్ ఎవరు? నేను ఎప్పటి నుంచో అడుగుదాం అనుకుంటున్న మాట ఇది.
అన్న, నేను 80s born bye నేను.
అవును.
మాకు అప్పట్లో గాడ్ అయినా ఎవరైనా మెగాస్టార్ చిరంజీవి గారే. ఆయన సినిమాలే మాకు ఒక ఆరాధ్య దైవంలా కనపడతాయి. అట్ the same time అప్పట్లో 4 పిల్లర్స్, నందమూరి బాలకృష్ణ గారు కావచ్చు, నాగార్జున గారు కావచ్చు, విక్టరీ వెంకటేష్ గారు, ఈ సినిమాలు చూస్తేనే బతికి పెరిగాం మేము.
విక్టరీ వెంకటేష్.
100% వాళ్ళ ప్రభావమే మా పైన ఎక్కువ ఉంటుంది. అంటే మేము ఈ అంటే ఇప్పుడు వీళ్ళ రైటింగ్ స్కిల్స్కి మనము అలా చేయాలని చెప్పి నేను సప్తగిరి ఎక్స్ప్రెస్ ఎల్ఎల్బి చేసింది.
అవును.
అలా ఇన్స్పిరేషన్గా నేను అలా చేయగలను అని ఏదో తెలియని ఉత్సాహంతో చేసిన సినిమాలు అవి. సో కాబట్టి డెఫినెట్గా అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు, నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఆ సినిమా రెఫరెన్స్ ఎన్నో చూసాం ఈ సినిమాకి. ఇలా చేద్దాం, ఇలా అప్పులప్పారావు కావచ్చు, పేకాట పాపారావు కావచ్చు, రాజేంద్ర గజేంద్రుడు, మాయలోడు, ఈ సినిమాల రెఫరెన్స్లు ఏదంటది మన రాంబంటు, ఆ గారు చెట్టు కింద ప్లేనర్.
అవును, ఆయన చేసినవన్నీ మాస్టర్ పీసులు కదా.
చేసినవన్నీ మాస్టర్ పీసులు అవన్నీ.
మాస్టర్
పెళ్లి పెట్లు, పెళ్లి పుస్తకం, పెళ్లి పుస్తకం, ఇవన్నీ చూసి ఇలా ఇలా ఉంటే బాగుంటుందన్న.
పెళ్లి పుస్తకం సార్,
అంటే మనం అలా చేయలేము, ఒక రెఫరెన్స్గా చూసి మనం నవ్వుకోవడానికి అలా.
అంటే ఆయన ఫుట్ స్టెప్స్లోకి వెళ్ళే అవకాశం ఏదైనా ఉంది? ఎందుకంటే ఆ స్లాట్ కంప్లీట్ ఖాళీగా ఉంది. టు బి వెరీ ఆనెస్ట్, ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారు చేసేవన్నీ మెచ్యూర్డ్ క్యారెక్టర్ చేస్తున్నారు. ఓకే, ఆయన ఎంటర్టైన్మెంట్ కానీ ఆ నలుగురు లాంటి సినిమాలు, తోలుబొమ్మలాట, అద్భుతమైన సినిమాలు చేస్తున్నాడు. బట్ ఆయన ఒక టైంలో నువ్వు చెప్పిన సినిమాలు చేసిన ఆ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.